నమస్తే అందరికీ, నేను మీ శైలజ వేణుగోపాల్. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినే మేక తలకాయ. మరీ కారంగా లేదు, మరీ చప్పగా లేదు, మీడియంగా అయితే చేస్తున్నాను. వీడియో అయితే ఫుల్గా చూడండి, నచ్చితే మీరు కనుక ట్రై చేయండి. ఈరోజు మన వీడియో వచ్చేసి మేక తలకాయ కూర అయితే చేస్తున్నాను. ఇది దాదాపుగా 2 కేజీలు ఉంటుంది, అంటే దగ్గర దగ్గరగా. నేను ఎలా చేస్తానో చూపిస్తాను, చూసేయండి. గిన్నె అయితే పెట్టాను, కుక్కర్ పెట్టాను. కుక్కర్ అయితే వేడైంది. ఇప్పుడు ఇందులో ఆయిల్ అయితే ఆయిల్ అయితే వేడైంది కదా, ఉల్లిపాయ వేసుకుందాము. నేను ఇందులో పచ్చిమిర్చి వేయట్లేదు, మొత్తం కారము కొంచెం మిరియాల పొడితోనే చేస్తున్నాను. గరం మసాలాలు కూడా ఏం వేయట్లేదు ఇందులో. ఫస్ట్ ఉల్లిపాయ వేగింది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. గరం మసాలా అనేది చివరిలో వేసుకుందాము. ఇప్పుడు ఇందులో జాజికాయ పొడి 1 స్పూన్ ఉంటుంది. ఈ జాజికాయ పొడి వేస్తే తలకాయ కూర అనేది టేస్ట్ బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. అల్లం పసుపు వేగిపోయింది కదా, ఇప్పుడు ఈ కూర అయితే అందులో వేద్దాము. ఇది ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం ఉప్పు కారం అయితే వేసుకుందాం. ఇది కొంచెం నూనెలో ఫ్రై అయ్యేంత వరకు ఒక 10-15 నిమిషాలు ఇట్లా కలుపుతూ ఉండాలన్నమాట. అంటే మధ్య మధ్యలో మూత తీసుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం అయితే వేసుకుందాము. ఒక 3 స్పూన్లు ఉప్పు అయితే వేసుకుందాం. అంటే ఎవరికి రుచికి తగినంత వాళ్ళు వేసుకోండి. ఇప్పుడు ఒక 2 గంటల కారం చిన్న స్పూన్తోనే వేస్తున్నాను నేను, పెద్దదేం కాదు. దీంతో 2 వేస్తాను. కొంచెం మిరియాల పొడి వేస్తాను. కొంచెం మిరియాల పొడి. ఇప్పుడు ఉప్పు కారం అంతా కొంచెం నూనెలో ఉడికిద్దాము.
ఇప్పుడు ఉప్పు కారం అయితే బాగా పట్టింది కదా, ఒక 2-3 నిమిషాలు నూనెలో ఫ్రై చేసిన తర్వాత ఉప్పు కారాన్ని వాటర్ అయితే వేసుకొని మనం విజిల్ అయితే పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక 4 గ్లాసుల వాటర్ అయితే వేద్దాం. ముక్క మునిగేంత వరకు వాటర్ వేసుకుందాము. దీన్నంతా ఒకసారి కలిపేసి మనం మూత అయితే పెడదాము. దీనికి ఒక 10 విజిల్ అయితే పెట్టాలి ఖచ్చితంగా. చూడండి, కర్రీ అయితే బాగా ఉడికింది. 10 విజిల్ కాదు, 15 విజిల్ అయితే పెట్టాను. 10 విజిల్లకి ఏం ఉడకలేదు ఇది. ఇప్పుడు దీంట్లో కొంచెం గరం మసాలా, ధనియాల పొడి అయితే వేసుకుందాము. దీంట్లో మనం ముందుగా గరం మసాలాలు ఏం వేయలేదు కదా, ఒక్క స్పూన్ అయితే వేస్తున్నాం గరం మసాలా. చివరిగా కొత్తిమీర వేసుకుందాం. చిక్కగా.
లాస్ట్గా కొత్తిమీర అయితే వేసుకోవాలి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారైనట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.